మేడిగడ్డకు పీకనీక పోయినవా? అక్కడ తోకమట్ట ఏమైనా ఉన్నదా? సీఎం రేవంత్ పైన కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు. రెండు వందల యాభై పిల్లలను రెండు మూడు కుంగినాయి అంతే, మమ్మల్ని బదనాం చేస్తారా? మిమ్మల్ని బతకనీయం, వెంటాడుతాం, వేటాడుతాం. అది ఏమన్నాడంటే, మీరు ఇచ్చినటువంటి మీరు చెప్పిన పని చేయకుండా గిట్లా నీళ్ళని ఆగం చేస్తే, నీళ్ళ హక్కులను మేము మనం కోల్పోతే, తీసుకుపోయి కేంద్రం చేతిలో పెట్టి వస్తే మిమ్మల్ని బతకనీయము, వెంటాడుతాము అన్నాడు ఆయన. ఈడ ఈడేం రాసిండు ఏంది ఈ ఈ విషయంలో పైన మేడిగడ్డ అక్కడ తోకమట్ట దొరికిందా, రెండు మూడు ఎగుంగినాయి కదా, ఇవి చెప్పి మమ్మల్ని బదనాం చేస్తారా, దాని మీద మేము దాన్ని నిన్ను బతకనీయము, నిన్ను వెంటాడుతాము, వేటాడుతాము అని చెప్పేసి దీనికి లింక్ చేసిండు చూడు వాడు తెలివి. దీని తెలివి ఎట్లంటే ఇట్లా ఉంటుంది అనమాట. అసెంబ్లీ తర్వాత మేడిగడ్డకు మేము కూడా పోతాం, మీ బండారం బయట పెడతాం, జనం ఏ భ్రమలో పడ్డారో, పాలిచ్చే బరి నమ్మి దున్నపోతు నేర్చుకున్నారు, అప్పట్లో తాత్కాలిక సర్దుబాటు కోసమే కృష్ణా జలాల్లో వాటాకు ఒప్పుకున్నామని వెల్లడి. చాలా జనానికి మంచిగా అర్థమైంది వెలుగు, నువ్వేం బాధపడకు. ఈ వెలుగు పేపరోడు, వివేకు, ఈ బ్యాచ్, ఈ బానిస బ్యాచ్, తెలంగాణ ద్రోహులు, వీళ్ళంతా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రజలకు క్లారిటీ వచ్చేసింది. నీ పేపర్లో వచ్చేటివి నమ్మే రోజులు పోయినాయి. ఇక మనటి దాకా నమ్మిరు నమ్మిరు మోసపోయిర్రు. నువ్వు రాసే రాతలు, నువ్వు రాసే పుండాకోరు రాతలు, నువ్వు రాసే బేవార్స్ రాతలు, ఇవన్నీ అబద్ధాలన్నీ చూసి జనం నిజమని నమ్మిర్రు, ఇలా మోసపోయారు, ఇప్పుడు గోస పడతా ఉన్నారు. ఆ గోసని మర్చిపి మర్పిస్తందుకు నువ్వు ఎన్ని ఇట్లా లంగ లఫంగా ముచ్చట్లు రాసినా కానీ జనం నమ్మరు. ఇక అనవసరంగా ఈ ప్రయత్నం బంద్ పెట్టు.